Anna Canteen కు ఆదరణ తగ్గుతూ ఉందని కొంతమంది సరిపోని వాళ్ళు చెప్తూ ఉంటే సరే చూద్దామని వచ్చాను. దయచేసి వీడియో ఎక్కడా స్కిప్ చేయొద్దండి. ఇక్కడ ఉన్న ట్యాప్స్ చేతులు కడుక్కొని తినడానికి లోపలికి వెళ్ళడానికి ముందు చేయాల్సిన పని. రెండు ₹5 బిల్లులు ఇచ్చి రెండు టోకెన్స్ తీసుకోవడం జరిగింది. ప్లేట్లో 3 ఇడ్లీలతో పాటు సాంబార్ కూడా వేశారు. ఎలా ఉందో తిని చూద్దాం. తినడానికి చాలా మందే వచ్చారు, బాగలేకపోతే ఇంతమంది రారు. సరే, తిన్న తర్వాత సూపర్ అని చెప్పలేను, కానీ not bad అని మాత్రం చెప్పగలను. ఇదే 3 ఇడ్లీలు బయట 30 రూపాయలు. ఇడ్లీ సాంబార్ అయితే చాలా బాగానే ఉంది, కానీ 3 ఇడ్లీలతో మాత్రం నాకు కడుపు నిండలేదు. కానీ ఏం చేద్దాం, నా దగ్గర ఇంకొక టోకెన్ ఉంది కదా 5 రూపాయలతో, కేవలం 5 రూపాయలతో. ఇంకో ఐటమ్ ఏముందా అని చూస్తే ఏం లేదు, పొంగల్ సాంబార్, అందులోకి శనక్కాయల పొడి కూడా వేశారు. అది ఎలా ఉందో తిని చూద్దామంటే ఓకే, అది కూడా పర్వాలేదు, మరీ అంత చెత్తగా లేదు. తినడం అయిపోయిన తర్వాత 3 ఇడ్లీ సాంబార్, ఒక ప్లేట్లు పొంగల్ సాంబార్. ఈ 10 రూపాయలతో బయట ఏమొస్తుందో ఇప్పుడు బయటికి వెళ్ళి చూద్దాం. ఇప్పుడే టిఫిన్ చేశాను కదా, సరదాగా అలా టీ వెళ్ళి తాగుదాం. టీ ఏమన్నా 2 రూపాయలకు 3 రూపాయలకు వస్తుందేమో. ఒక గ్లాస్ టీ 10 రూపాయలు, 2 రకాల భోజనాలు 10 రూపాయలు. మళ్ళీ ఈ ప్రభుత్వం మీద నిందలు, అవమానాలు.
జ్ఞాపకం.
మధ్యాహ్నం భోజనం ఎలా ఉందో ట్రై చేద్దాం.